Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం తెలుగు మీడియాలో అత్యంత వివాదంగా మారింది. ఈ ఇద్దరి మధ్య వైవాహిక జీవితం గురించి చెప్పిన వేణుస్వామిపై తెలుగు మీడియా అసోసియేషన్, తెలుగు మహిళా సంఘాల కమిషన్ ఫిర్యాదు చేయడం వల్ల మరింత ఈ కేసు జటిలమైంది. సో ఆగస్టు 8వ తేదీన చైతు శోభిత నిశ్చితార్థం జరిగింది. ఆ తర్వాత వేణుస్వామి వారిద్దరు దాంపత్య జీవితం ఎలా ఉండబోతుందనే విషయంపై తనదైన శైలిలో జాతకం చెప్పారు. సో పెళ్లి తర్వాత ఓ అమ్మాయి కారణంగా చైతు శోభిత విడిపోతారంటూ కూడా ఆయన బాంబు పేల్చారు. దాంతో ఆయన జాతకం విభేదాలకు కేంద్ర బిందువుగా మారింది. మహిళా కమిషన్ ఫిర్యాదు నేపథ్యంలో వేణుస్వామి భార్య వీణా శ్రీవాణి పలు విషయాలను ప్రస్తావిస్తూ ఘాటుగా స్పందించి కొన్ని అంశాలపై మీడియా తీరును ప్రశ్నించారు ఆవిడ. సో వేణుస్వామిపై మహిళా కమిషన్కు ఫిర్యాదు చేయడంపై ఆయన భార్య శ్రీవాణి తీవ్రంగా స్పందించింది. నేను వేణుస్వామి భార్యగా నేను ఈ వీడియో చేయట్లేదు, నేను అనేక సంవత్సరాలుగా మీడియాలో పనిచేసిన జర్నలిస్ట్గా స్పందించాలని అనుకుంటున్నాను. సో నా తోటి సహచర జర్నలిస్టులు నాకు మెసేజ్ పంపించారు, నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల నిషేధంపై వీడియో చేసిన పలానా జ్యోతిష్కుడిపై మహిళా కమిషన్ ఫిర్యాదు చేశారని మెసేజ్లో తెలిపారని ఆమె చెప్పుకొచ్చారు. అయితే టెలివిజన్ మీడియా, ఇటు సోషల్ మీడియా జ్యోతిష్కులను ఎంకరేజ్ చేసింది ఎవరు? మీరు కదా. నిజం చెప్పాలంటే ఎవరైనా ప్రముఖుడు హాస్పిటల్లో చేరితే ఉంటాడా పోతాడా, లేకపోతే క్రికెట్ మ్యాచ్ జరిగితే ఇండియా గెలుస్తుందా లేదా అని స్టార్ట్ చేసింది మీడియా వారే కదా. ఆ డిబేట్లు వేణుస్వామి లేకపోతే జరగవు. సో టీవీ రేటింగ్స్ కోసం వేణుస్వామి కావాల్సింది నచ్చింది, వాళ్ళకి నచ్చింది అలా అక్కడ వేణుస్వామి వాడుకున్నారనేది ఆవిడ వాదన. సో నాగచైతన్య శోభిత ధూళిపాళ్లను ఉద్దేశించి కూడా వాణి వీడియో చేసింది. నిశ్చితార్థం చేసుకున్న ఆమె మీ కంగ్రాట్స్, మీరిద్దరు క్షేమంగా సుఖంగా ఉండాలని దీవించింది. సో ఎందుకంటే మీరు ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంటి, నీ ఎంగేజ్మెంట్ న్యూస్ని డైవర్ట్ చేస్తూ యూత్ వేరే వాళ్ళని టార్గెట్ చేయడం నాకు నచ్చలేదు. నిశ్చితార్థం జరుపుకున్న నాగచైతన్య మీరు నాకు మంచి గిఫ్ట్ ఇవ్వాలి, నాకు పెద్దగా ఆశలు కోరికలు ఏం లేవు, కేవలం ఎల్వీ కంపెనీలో లేటెస్ట్ బ్యాగ్ కొనిస్తే చాలు, అంతకంటే నాకు ఏమీ వద్దంటూ కూడా వీణా శ్రీవాణి ఈ వీడియోలో పరోక్షంగా సెటిల్ వేశారు. వాస్తవానికి ఆవిడ కొంచెం స్ట్రాటజిక్గా మాట్లాడినప్పటికీ కూడా ఆవిడ మాట్లాడే మాటలో ఒక గంభీరత్వం కనిపిస్తుంది. ఆవిడ ఎక్కడ ఆయన వేణుస్వామిని భర్తని సపోర్ట్ చేయకుండానే చేస్తున్నారు. సో శ్రీవాణి మాటలపై మీరు ఏమనుకుంటున్నారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.